Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తక్కువ ఇంగ్రీడియంట్స్ అద్దిరిపోయే దూది లాంటి మెత్తటి దోశలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుంది, వ్యూస్ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని పావు కప్పు వరకు గోధుమ రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల వరకు రైసు, ఒక టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని గిన్నె మీద మూత పెట్టి నాలుగు లేదా ఐదు గంటల వరకు నాననివ్వాలి. చూడండి, నేను ఇక్కడ ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పులన్నీ చక్కగా నానాయి కదా. ఈ విధంగా నానాక ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి నానిన గోధుమ పప్పులు వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మరీ పల్చగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మరి దోశ పిండిలా చిక్కగా ఉండకుండా మనకు బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై దోశ ప్యాన్ తీసుకొని కొద్దిగా వేడి చేసుకున్నాక ఇలా కొద్దిగా వాటర్ జల్లుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెడు పిండిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒకవైపుకి మంచిగా కాలాక మరోవైపుకి తిప్పుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తిప్పుకొని వేసుకొని వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను ఇక్కడ మరో దోశ కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలాగే స్ప్రెడ్ చేసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా దోశలో వేసుకొని తీసుకోవాలి. ఇంతేనండి. నేను ఇక్కడ ముగ్గురికి సరిపడా దోశలు వేసుకున్నాను. ఈజీగా ముగ్గురికి బ్రేక్ఫాస్ట్ సరిపోతుందండి. ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో స్పాంజీ లాంటి మెత్తటి దోశలు రెడీ. ఇంతేనండి. ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చండి. హెల్దీ రెసిపీ కూడా. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.